ఫ్యామిలీ హిస్టరీ కానీ ఉంటే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుందా సార్ skin cancer రావడానికి?
వాళ్ళ cancer వచ్చే అవకాశం ఆల్మోస్ట్ 80 to 90% ఉంటుంది.
సన్ ఎక్స్పోజర్ అనేది skin cancer రిస్క్ని ఎలా పెంచుతుంది సార్?
తెల్లగా ఉన్న వాళ్ళకి, మరీ ఫేర్గా ఉన్న వాళ్ళకి సన్బర్న్ బాగా ఎక్కువగా ఉంటుంది.
టాటూస్ కానీ, హెయిర్ కలర్స్ కానీ అండ్ నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ కానీ చాలా ఎక్కువ అయిపోయాయి సార్. దానివల్ల cancer వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సార్?
పుట్టుమచ్చలు are very very dangerous. ప్రాణాపాయాన్ని కూడా ముప్పు తెస్తుంది. నార్త్ ఇండియాలో స్కిన్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది compare to South India.
Hello viewers, welcome to HMTV Health Guide. May అనేది skin cancer awareness month కాబట్టి ఇవాళ మనం వచ్చేసాం Apollo Cancer Institute director doctor Vijay Anand Reddy గారి దగ్గరికి. సో cancer గురించి, skin cancer గురించి తెలుసుకుందాం రండి. So welcome to HMTV Health Guide. Thank you so much for being with us today.
Pleasure అమ్మా, it's always been pleasure to participate in any kind of cancer awareness programs అమ్మా.
Sir, ఇది మేని మనం skin cancer awareness మంత్గా అబ్జర్వ్ చేస్తున్నాం. బట్ మనం ఇండియాలో చూసుకుంటే దీని అవేర్నెస్ చాలా తక్కువ. సో ఈ మంత్ని ఇలా అబ్జర్వ్ చేయడంలో ఇంపార్టెన్స్ ఏంటి సార్, అండ్ అవేర్నెస్ ఎలా పెరగాలనుకుంటున్నారు?
సో skin cancer, స్కిన్ కూడా cancer వస్తుందా, చర్మానికి కూడా cancer వస్తుందా అని చాలామందికి తెలియదు. సో స్కిన్కి కూడా cancer వస్తుంది. కాకపోతే మన దేశంలో కంపేర్ టు ఇతర దేశాల్లో, అంటే వెస్టర్న్ అండ్ యూరోపియన్ కంట్రీస్లో స్కిన్ క్యాన్సర్ చాలా కామన్గా వస్తుంది. మన దేశంలో స్కిన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువగా ఉంటుంది, అరుదుగా ఉంటుంది. కానీ ఇటీవల cancer ఇన్సిడెన్స్ ఓవరాల్గా పెరుగుతుంది కనుక స్కిన్ క్యాన్సర్ కూడా కామన్గా చూస్తున్నాం. దాన్ని ఉద్దేశించి మన దేశంలో కూడా ఈ skin cancer అవేర్నెస్ అనేది చేయడం చాలా ముఖ్యము. అండ్ అందరికీ తెలియాలి స్కిన్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది, దాన్ని తీసుకున్న జాగ్రత్తలు ఎలా తీసుకోవాలి, దానికి సరైన వైద్యం ఉందా, ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవడం మంచిది.
సార్, ఇప్పుడు చాలా మిస్కన్సెప్షన్స్ ఉన్నాయి. లైక్ ఇండియన్స్ కొంచెం dark skin comparatively to rest of the world అని, skin cancer తక్కువ వస్తుందని, లేకపోతే స్కిన్ బర్న్ వల్ల skin cancer రాదు అని. సో అలాంటి కొన్ని మిస్కన్సెప్షన్స్ ఏమున్నాయి అండ్ వాటి రియాలిటీ చెక్ ఏంటి, కొంచెం ఆడియన్స్కి చెప్పగలరా?
యా, వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మా. కంపేర్ టు ఇప్పుడు యుఎస్కి వెస్టర్న్ని కంపేర్ చేస్తే మన దేశంలో స్కిన్ క్యాన్సర్ తక్కువగా ఉంటుంది. అలాగే ఇప్పుడు సౌత్ ఆఫ్రికన్ కంట్రీస్కి వెళ్తే స్కిన్ క్యాన్సర్ ఇంకా తక్కువగా ఉంటుంది. సో ఎందుకు అంటే డార్క్ స్కిన్ వాళ్ళకి స్కిన్లో మెలానిన్ డిపాజిట్ ఉంటుంది. Melanin will protect you from the sunburn. So ఈ తెల్లగా ఉన్న వాళ్ళకి, మరీ ఫేర్గా ఉన్న వాళ్ళకి సన్బర్న్ బాగా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళకి ఎస్పెషల్లీ ఆస్ట్రేలియాలో ఎక్స్పోజర్, సన్ ఎక్స్పోజర్ బాగా ఉంటుంది.
వాళ్ళకి స్కిన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో తెల్లగా ఉన్న వాళ్ళకి స్కిన్ ఎక్స్పోజర్, మన సన్కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి skin cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అల్ట్రా వాయిలెట్ రేస్ స్కిన్కి ఎఫెక్ట్ అయినప్పుడు, స్కిన్ తగిలినప్పుడు అక్కడ బర్న్ అయ్యి అక్కడ డిఎన్ఏ డ్యామేజ్ అయ్యి cancer వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఆ మెలానిన్ సబ్డర్మల్ ఏరియాలో మెలానిన్ ఉంటుంది కనుక ఈ సబ్డర్మల్ డిఎన్ఏ డ్యామేజ్ కాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది కనుక మనకు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. మన దేశంలో కూడా నార్త్లో ఎక్కువగా ఫేర్ స్కిన్ వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకి స్కిన్ ఎక్స్పోజర్ టు సన్ ఎక్కువగా ఉంటుంది కనుక నార్త్ ఇండియాలో స్కిన్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది compare to South India.
Sir, ఇప్పుడు ఈ సన్ ఎక్స్పోజర్ అనేది స్కిన్ క్యాన్సర్ రిస్క్ని ఎలా పెంచుతుంది సార్? అంటే టెక్నికలీ మాట్లాడాలంటే?
అది ఇప్పుడు చెప్పాను కదమ్మా, it hits the skin and subdermal ఏరియాలో డిఎన్ఏ డ్యామేజ్ అవుతుంది.
and
ఆ డిఎన్ఏ ఎఫెక్ట్ డిఎన్ఏ మ్యుటేషన్గా మారి క్యాన్సర్గా మారుతుంది.
సార్, అది తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటి సార్, ఎస్పెషలీ సమ్మర్ సీజన్లో?
యా, సో మనకి వివిధ రకాల క్రీమ్స్ ఉన్నాయి. ఎస్పీఎఫ్ అంటాము, ఆ సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ క్రీమ్స్ 10 నుంచి 50 వరకు ఉంటుంది. ఎక్స్పోజర్ని బట్టి మనం ఆ క్రీమ్స్ వాడాలి. స్పెషలీ ఎక్కువగా సన్లో ఆడేవాళ్ళు క్రికెట్ ఆడుతూ మీరు చూస్తుంటారు, ఈ ఐపీఎల్ వాళ్ళు చాలా సన్ క్రీమ్స్ పెట్టుకుంటుంటారు ఫేస్ మీద. సో ఎక్స్పోజ్డ్ పార్ట్స్ మనం కవర్ చేయాలి. మామూలుగా గుడ్డలు ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడము, ఫుల్ డ్రెస్ వేసుకోవడము, లెగ్స్ వరకు వేసుకోవడము, సాక్స్ వేసుకోవడము, దీంతో కూడా మీరు స్కిన్ ప్రొటెక్ట్ చేయగలుగుతారు. Direct sun heat, direct sun effect మన బాడీ మీద లేకుండా. అలా కాకుండా ఫేస్ ఎక్స్పోజ్ అవుతుంది కనుక ఫేస్ మాత్రం మనం క్రీమ్స్ వాడడము అలవాటు చేసుకోవాలి when you're getting expose to sun. The other one is umbrella. Umbrella ఛత్రి కానీ పట్టుకొని మీరు డైరెక్ట్ సన్లో ఎక్కువసేపు ఉండడము మంచిది కాదు. సో సన్ బర్న్ అనేది స్పెషలీ బీచ్లో చాలాసేపు పడుకోవడం ద్వారా, అలా ఎండలో పనిచేసే వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the times ఇండోర్లో ఉన్న వాళ్ళకి స్కిన్ క్యాన్సర్ తక్కువగా ఉంటుంది.
సార్, కొన్ని పర్టికులర్ స్కిన్ టైప్స్ కానీ ఫ్యామిలీ హిస్టరీ కానీ ఉంటే వాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుందా సార్ స్కిన్ క్యాన్సర్ రావడానికి?
వెరీ గుడ్ క్వశ్చన్ అమ్మ. దాన్ని ఒక కండిషన్ ఉంటుంది, జీరోడర్మా పిగ్మెంటోసా అంటాము. ఆ జీరోడర్మా పిగ్మెంటోసా అనేది ఇది ఆటోజోమల్ రెసిస్టెంట్ జీన్ మ్యుటేషన్ వస్తుంది. ఇది ఫ్యామిలీలో కొంతమందికి వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో ఇంకో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళకు కూడా ఈ సబ్డర్మల్ డిఎన్ఏ ఏదైతే డ్యామేజ్ అవుతుందో అది మన నార్మల్ పర్సన్స్కి ఆ డిఎన్ఏ డ్యామేజ్ రిపేర్ అయ్యే అవకాశం ఉంటుంది, రిపేర్ చేసే శక్తి ఉంటుంది. ఆ రిపేర్ చేసే శక్తి ఈ జీరోడర్మా పిగ్మెంటోసా పేషెంట్ వాళ్ళకి ఉండదు. సో తద్వారా వాళ్ళకి ఎలాంటి సన్ ఎక్స్పోజర్ అయినా కూడా వాళ్ళ క్యాన్సర్ వచ్చే అవకాశం ఆల్మోస్ట్ 80 to 90% ఉంటుంది. సో వాళ్ళకి కూడా మేము ఇదే చెప్తాము, protection is only thing that they can do. దీనికి treatment అనేది ఉండదు.
cancer డెవలప్ అయిన తర్వాత వైద్యం చేస్తాం కానీ cancer రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి మందులు ఏం లేవు వీళ్ళకి. వీళ్ళకి sun protection is the best prevention. So వాళ్ళకి పూర్తిగా చేతులు, కాళ్ళు, ఫేస్ కూడా ఇలా మాస్క్ పెట్టుకొని ఓన్లీ కళ్ళ వరకు ఓపెన్ చేసుకుంటూ బయట తిరిగినప్పుడు they should protect completely from the sunburn. So వీళ్ళకి ఒకటే కాదు cancer, ప్రతి దగ్గర cancer వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కంటి cancer కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కార్నియా అంటాం, కంటి మధ్యలో ఉన్న కంటి పొరకు కూడా cancer వచ్చే అవకాశం ఉంటుంది. సో దీన్ని జీరోడర్మా పిగ్మెంటోసా అంటాము. Only way to protect them is to cover themselves from sunburn.
So very informative. ఇప్పుడు early stages of skin cancer ఉన్నప్పుడు ఎలాంటి సైన్స్ ఉంటాయి సార్? అండ్ మనం మానిటర్ కానీ లేకపోతే ఇప్పుడు పీపుల్కి ఏమైనా డౌట్ వచ్చినప్పుడు ఎలా సెల్ఫ్ చెక్ చేసుకోగలరు సార్?
Skin cancer అనేది మామూలుగా స్కిన్కి దెబ్బ తగిలినప్పుడు అదే మాంసం సుమారుగా 1 వీక్ లోపల ఆ దెబ్బ పూర్తిగా మానిపోతుంది. అలా కాకుండా ఏదైనా చిన్న అల్సర్ స్కిన్ మీద అల్సర్, యూజువల్గా ప్రెషర్ అల్సర్స్ ఉంటాయి. వాళ్ళ ప్రెషర్ అంటే ఎక్కడో దగ్గర రిపీటెడ్గా ట్రామా కానీ, ఒక దగ్గర రబ్ అయినా కానీ అక్కడ దొడ్డుగా అంటే థిక్నెస్ ఆఫ్ the skin పెరిగి మెల్లగా అల్సర్ కింద ఫామ్ అయ్యి, అంటే ఒక పుండుగా ఫామ్ అయినప్పుడు దాన్ని తప్పనిసరిగా మీరు డాక్టర్ని సంప్రదించాలి. అది కాకుండా స్కిన్ కంటే ఎక్కువ పుట్టుమచ్చలు ఉంటాయి. ఆ పుట్టుమచ్చలు స్కిన్ మీద ఉన్నప్పుడు ఆ పుట్టుమచ్చలు are very very dangerous. మామూలుగా ఉన్న సైజులో ఆ సైజ్ వరకే ఉన్నంత వరకు మనం ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఆ సైజు కానీ, కలర్ చేంజెస్ కానీ, తర్వాత పైన ఊజింగ్ కానీ అలాంటి సూచనలు కనిపిస్తే దాన్ని మనము స్కిన్ క్యాన్సర్లో మెలనోమా అంటాము, పుట్టుమచ్చ cancer అంటాము. ఇది చాలా చాలా డేంజరస్. ఫ్యూ మిల్లీమీటర్స్ అది పెరిగినా కూడా మనం దాన్ని జాగ్రత్తగా ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించి ఎంత త్వరగా మనం దాన్ని ఎక్సర్సైజ్ చేయగలిగితే అది మంచిది. అది కాకుండా skin cancer అనేది ఈ ఎక్స్టర్నల్ సర్ఫేస్ ఫేస్ మీద కానీ చేతుల మీద కానీ వచ్చే అవకాశం ఉంటుంది. These are skin cancers అంటాము. అవి సులభంగా మనము ట్రీట్ చేయొచ్చు. సింపుల్గా చిన్న అల్సర్ అవుతే దాన్ని ఎక్సర్సైజ్ అంటే తీసి చిన్నపాటి సర్జరీ ద్వారా తీసేయడం జరుగుతుంది. దాని తర్వాత చిన్నపాటి సర్జరీ తర్వాత రేడియేషన్ కానీ కీమోథెరపీ లాంటి ట్రీట్మెంట్లు ఈ పేషెంట్స్కి అవసరం లేదు. ఒకవేళ అది ఆపరేషన్ చేయడానికి వీలు కానప్పుడు రేడియేషన్ ద్వారా కూడా మనం దాన్ని క్యూర్ చేయడానికి వీలవుతుంది. దీంట్లో 2 టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి. దాన్ని బేసల్ సెల్ కార్సినోమా అంటాము అండ్ స్క్వామస్ సెల్ కార్సినోమా అంటాము. ఈ రెండు స్కిన్ క్యాన్సర్స్. అది కాకుండా మెలనోమా పుట్టుమచ్చ క్యాన్సర్లు are three. These are the 3 types of cancers that we see normally.
Sir, ఇప్పుడు మీరు చెప్పిన ఈ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఏదైతే melanoma, non melanoma skin cancers ఉన్నాయో, ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏమున్నాయి సార్ వాటికి?
సో మెలనోమాలో melanoma is an immunogenic cancer అమ్మ. ఎనీ ఇమ్యూనోజెనిక్ క్యాన్సర్కి మనకు treatment ఇటీవల treatments ఇమ్యునోథెరపీ, టార్గెటెడ్ థెరపీ అని కొత్త ట్రీట్మెంట్స్ వచ్చాయి. దీని ద్వారా మామూలుగా మెలనోమా అనేది చిన్న అర్లీగా డయాగ్నోస్ చేసినప్పుడు మనం ఆపరేట్ చేసి తీయడం జరిగిపోతుంది. దాని ద్వారా మనం అడ్జువెంట్ treatment అనేది వెరీ రేర్గా అవసరం పడవచ్చు. అలా కాకుండా ఒకవేళ పుట్టుమచ్చ cancer ఆల్రెడీ స్ప్రెడ్ అయిపోయి లింఫ్ నోడ్స్ కానీ అలాగే మిగతా అవయవాలకు స్ప్రెడ్ అయినప్పుడు అప్పుడు ఇమ్యూనోథెరపీ అనే treatment చేస్తాం. పలు రకాల ఇమ్యూనోథెరపీ డ్రగ్స్ ఇటీవల వచ్చాయి. తద్వారా even in stage 2, stage 3, stage 4 ఈ మెలనోమా క్యాన్సర్స్ అని ఏ మెలనోసైటిక్ మెలనోమా క్యాన్సర్స్లో ఈ ఇమ్యూనోథెరపీ ద్వారా, టార్గెటెడ్ థెరపీ ద్వారా పలు నెలలు, పలు సంవత్సరాల వరకు మనం వాళ్ళని కాపాడగలుగుతాం.
సార్, ఇప్పుడు అపోలో హాస్పిటల్స్లో మీరు ఆల్మోస్ట్ 30 ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు. మీరు ఇండియాలో వెరీ ఫేమస్ ఆంకాలజిస్ట్. సో ఇప్పుడు మీరు చెప్పిన treatment కాకుండా ఇంకేమి ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తున్నారా సార్ అపోలో స్పెసిఫిక్గా?
అంటే స్పెసిఫిక్గా మేము స్క్రీనింగ్లో వీళ్ళందరికీ జాగ్రత్తలు చెప్తుంటాము. Screening is the most important thing. Melanoma specially the black పుట్టుమచ్చలు వీపు వెనకాల, మెడ వెనకాల, సోల్ అంటే కాలుకి పాదం కింద ఈ ఏరియాలో ఈ మామూలు పుట్టుమచ్చలు cancer వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తద్వారా మనము ఈ లేజర్ సర్జరీ ద్వారా అంటే మార్క్స్ లేకుండా అతి జాగ్రత్తగా మనము ఈ మెలనోమా సర్జరీస్ చేయగలుగుతున్నాము. అలాగే కాకుండా latest immunotherapy drugs and targeted therapy drugs, ఆ పుట్టుమచ్చ క్యాన్సర్ని మనం తీసేసిన తర్వాత మాలిక్యులర్ టెస్టింగ్ ద్వారా నెక్స్ట్ జనరేషన్ సీక్వెన్సింగ్ అని ఈ మాలిక్యులర్ టెస్టింగ్ పలు రకాల genetic testing on that particular tumour చేసి సరైన treatment అంటే టార్గెటెడ్ థెరపీ, ఆ ట్యూమర్ సెల్ మీద ఉన్న టార్గెట్స్ను బట్టి టార్గెటెడ్ థెరపీ are immunotherapy లాంటి డ్రగ్స్ మనం ఇవ్వగలుగుతున్నాము. తద్వారా ఈ మెటస్టాటిక్ cancer కానీ ఎర్లీ cancer కానీ మనం క్యూర్ చేయడానికి వీలవుతుంది. అండ్ స్టేజ్ 4లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఏళ్ల వరకు మనం కంట్రోల్ చేయడానికి వీలవుతుంది.
సార్, ఇప్పుడు చాలా మంది యూత్కున్న డౌట్ ఏంటంటే టాటూస్ కానీ, హెయిర్ కలర్స్ కానీ అండ్ నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ కానీ చాలా ఎక్కువ అయిపోయాయి సార్. దానివల్ల cancer వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సార్?
యా, సో ఇంతవరకు ప్రూవ్ చేసింది టాటూ ద్వారా వచ్చే క్యాన్సర్స్ అనేవి ఏమీ లేవు. అలాగే ఈ క్రీమ్స్ కానీ పలు రకాల మెడికేషన్ కాదంటే కాస్మెటిక్స్ వాడుతుంటారు. దాని ద్వారా ఇన్సిడెన్స్ ఆఫ్ cancer పెరగడం అనేది డెఫినెట్గా ప్రూవ్ అయింది ఏమీ లేదు. So I don't think we should worry about it.
Sir, ఇప్పుడు governments and health care organizations skin cancer awareness మంత్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇస్తున్నాయా, లేకపోతే ఇండియాలో ఎలాంటి చేంజెస్ తీసుకురావాలంటారు sir for promoting these kind of awareness months? Because మీరు చాలా సార్లు చాలా ఇంటర్వ్యూస్లో ఎర్లీ డిటెక్షన్ గురించి, తర్వాత అవేర్నెస్ గురించి మాట్లాడుతూ ఉంటారు. So how can government organizations and hospitals help sir?
So screening has to be mandatory in every hospital అమ్మ. ఇర్రెస్పెక్టివ్ దాన్ని cancer హాస్పిటల్ కానీ జనరల్ హాస్పిటల్ కానీ స్క్రీనింగ్ ఎంకరేజ్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. స్క్రీనింగ్ ద్వారా స్కిన్ క్యాన్సరే కాకుండా ప్రతి క్యాన్సర్ని మనం ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి వీలవుతుంది. After the age of 35, women and men, everyone has to go for annual screening procedures. High risk patients వాళ్ళు, అంటే ఎక్కువగా cancer వచ్చే అవకాశం ఉంది, జెనెటికలీ వాళ్ళ ఫ్యామిలీలో క్యాన్సర్స్ ఉన్నాయని వాళ్ళకి ఎవ్రీ 6 మంత్స్ కూడా స్క్రీనింగ్ వెళ్తే మరీ మంచిది. Because when స్క్రీనింగ్లో చాలా మటుకు ఈ స్కిన్ క్యాన్సర్స్, మెలనోమాస్ వెరీ ఎర్లీగా మనం డిటెక్ట్ చేయగలుగుతాము అండ్ కంప్లీట్లీ క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇది is very very important. I would suggest in every hospital, it could be private hospital, it could be government hospital, screening should be made mandatory. As of now, country like ఇండియాలో స్క్రీనింగ్ కంపల్సరీ చేసి free screening across the country చేయడం చాలా చాలా కష్టము. వ్యాక్సినేషన్ ఒకటి, ఫార్చునేట్లీ cancer సర్వీక్స్కి వ్యాక్సినేషన్ ఫ్రీగా ఇస్తామని సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు అనౌన్స్ చేశారు. అది కాక మిగతా ఏరియాలో only screening is the best way to detect them early. తర్వాత ట్రీట్ చేయడం కూడా ఈజీ, cancer క్యూర్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది, అలాగే ఖర్చు కూడా తక్కువ అవుతుంది.
సార్, ఇప్పుడు మే skin cancer awareness month కదా సార్, మీరు పబ్లిక్ ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
Exposure to sun, partial exposure మంచిదే, ఎందుకంటే మనకు వైటమిన్ డి కూడా కావాలి. So on and off exposure is absolutely fine. కానీ మీ ప్రొఫెషన్లో ఎక్కువ వరకు మీరు ఎండలో తిరగాల్సిన అవసరం పడినప్పుడు ఈ స్కిన్ ప్రొటెక్షన్ క్రీమ్స్ వాడాలి. అలాగే అంబ్రెలా వాడటం మరీ మంచిది, డైరెక్ట్ సన్ మీ బాడీ మీద పడకుండా. అలాగే కాకుండా కవర్డ్ క్లోత్స్, బాడీని కవర్ చేసుకోవడం చాలా మంచిది. దాంతో exposure to the sun reduce చేస్తే skin cancer వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ ఉంటుంది. ఒకవేళ any ulcer any part of the eye, specially ఫేస్లో అండ్ బ్యాక్ ఆఫ్ the బాడీలో మీకు అల్సర్స్ వచ్చినప్పుడు స్కిన్ మీద దాన్ని అశ్రద్ధ చేయొద్దు, తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించండి. ఇది 100% క్యూర్ అయ్యే cancer, skin cancer. మనం సింపుల్ సర్జరీ ద్వారా, సింపుల్ రేడియేషన్ ద్వారా దాన్ని పూర్తిగా నిర్మూలించవచ్చు. వీళ్ళకి కీమోథెరపీ అవసరం ఉండదు. అలాగే మొటిమల్ని, సారీ పుట్టుమచ్చల్ని మనం చాలా జాగ్రత్తగా చూస్తుండాలి. ఎక్కడైనా పెద్ద పుట్టుమచ్చలు స్పెషలీ బ్యాక్ ఏరియాస్లో, బ్యాక్ ఆఫ్ the బాడీలో అండ్ సోల్ కాలు కిందికి వచ్చినప్పుడు అతి జాగ్రత్తగా వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఒకవేళ కలర్ చేంజెస్ కానీ, థిక్నెస్ ఆఫ్ that mole, ఆ పుట్టుమచ్చ థిక్నెస్ పెరిగినా కానీ, అక్కడ నుంచి కొద్దిగా ఊజింగ్ అయినా కానీ మీరు తప్పనిసరిగా డాక్టర్ని సంప్రదించాలి. అది తొలి దశలో మనం దాన్ని ఎక్సర్సైజ్ చేయగలిగితే తప్పకుండా క్యూర్ అవుతుంది. దానికి ఫర్దర్ treatment కూడా ఏమీ అవసరం లేదు. కానీ ఒకవేళ దాన్ని అశ్రద్ధ చేస్తే అది స్ప్రెడ్ అయ్యి ప్రాణాపాయాన్ని కూడా ముప్పు తెస్తుంది. These are my humble suggestions to the public.
Sir, skin cancer awareness month సందర్భంగా hmtv వాళ్ళకి టైం ఇచ్చినందుకు చాలా thanks sir.
నమస్తే.